హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి ఈ అమ్మాయిని, తిను మౌనిక అని మా ఫ్రెండ్ వాళ్ళ పాప అండి. దీనికి Instragram లో ఒక పేజ్ ఉందండి మౌనికకి. తను ఇలాగ శారీస్ అని డ్రెస్సెస్ అని సేల్ చేస్తూ ఉంటుందన్నమాట. సరే కదా, వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, శారీస్ అవి తీసుకురమ్మాయి ఇంటికి అంటే తీసుకొచ్చిందన్నమాట. అగనంపూడి వాళ్ళ అమ్మగారు వాళ్ళ అగనంపూడి, తిని పెందుర్తిలో ఉంటుందండి. సో మన కోసమని కొన్ని శారీస్ డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చింది. అవన్నీ ఈరోజు మీకు చూపిస్తాను. చూడండి, ముందు ఈ మౌనిక వేసుకున్న డ్రెస్ అయితే చూపిస్తున్నానండి. చూడండి, మంచి థిక్ మెరూన్ షేడ్లో ఉందండి. భలే బాగుంది. ఇది మన వైన్ గ్రేప్ అంటాం కదా, ఆ కలర్లో అన్నమాట. చాలా బాగుందండి. ఇగో సేమ్ మౌనిక వేసుకున్న డ్రెస్ అన్నమాట. తను XXL వేసుకుంది, ఇది XL అన్నమాట. చూడండి, రిచ్ వర్క్ వచ్చిందండి. maggamwork బాగా వచ్చింది. అక్కడక్కడ బుటీస్ వచ్చాయి. ఈ దుపట్టా కూడా చాలా బాగుంది అన్నమాట. ఈ డ్రెస్ అద్దరిపోయిందండి అసలు. కేవలం 1450కి ఇంత మంచి వర్క్ వచ్చిన డ్రెస్ వచ్చిందన్నమాట. నెక్స్ట్ ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, చక్కగా సీ గ్రీన్ అనమాట. దీనికి కూడా అంతండి, నెక్ దగ్గర maggamworkతో ఇలాగ పర్ల్స్ అండ్ సీక్వెన్సెస్తో వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ వచ్చాయి, ప్రతిదానికి 3/4 హ్యాండ్స్ వచ్చాయండి. ఇంకా లైనింగ్ వచ్చింది. ఇగో చూడండి, హ్యాండ్ చివరిని కూడా మనకి ఇలా పర్ల్స్తో వర్క్ వచ్చిందన్నమాట. ముఖ్యంగా దీని దుప్పట్టా చూడండి, అద్దరిపోయింది అసలు. ఆర్గంజా దుప్పట్టా వచ్చిందండి. చూసారా, దుప్పట్టా వేసేసరికి మంచి హెవీ లుక్ వచ్చేసింది అనమాట. మంచి పార్టీ వేర్లా తయారైంది. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే, చాలా బాగున్నాయి అన్నమాట. దీని పేజీలో చాలా డ్రెస్సెస్ అయ్యి పెడుతుంది. ఇదిగో చూడండి, ఈ కలర్ ఇంకా చాలా బాగుందండి, రాణి పింక్ షేడ్లో అన్నమాట. దీనికి కూడా అంతే ఆర్గంజా దుప్పట్టా వచ్చింది. నెక్ దగ్గర కూడా ఇలాగా maggamwork వచ్చిందండి హ్యాండ్స్కి అన్నిటికీను. ఇంకా వీటన్నిటికీ లైనింగ్లు కూడా మంచి లైనింగ్ వేసాడండి. క్లాత్ కూడా చాలా బాగుంది, లైనింగ్ క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా చాలా గ్రాండ్గా రిచ్గా ఉందండి, పార్టీ వేర్ అన్నమాట. ఇది 1450 పడుతుంది. ఇక చూడండి ఎంత బాగుందంటే, క్లాత్ పట్టుకుంటే చాలా బాగుందండి. ఆర్గంజా ఇప్పుడు ఇవాళ రేపు మంచి ఫ్యాషన్గా ఉంది కదండి ఆర్గంజా అన్నది. ఇగో చూడండి, ఇలాగా హ్యాండ్స్కి ఏమో నెట్ వచ్చి దాని మీద మళ్ళీ వర్క్ వచ్చింది అనమాట. చాలా గ్రాండ్గా ఉంది. ఇగో ఈ కలర్ చూడండి, ఇప్పుడు ఇవాళ రేపు ఈ లావెండర్ కలర్ చాలా ట్రెండీగా ఉంది కదండి. ఇగోండి, దీనికి కూడా అంతే పర్ల్స్ వర్క్తో వచ్చే పర్ల్స్తో వర్క్ చేశారండి. చూడండి, నెక్కేమో చక్కగా మంచి భలే బాగున్నాయండి. ఒక్కొక్క నెక్ యూనిక్గా ఉన్నాయండి, ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. భలే బాగా నచ్చిందండి నాకైతే. ఇదేమో ఇలాగా స్క్వేర్ షేప్లో ఇలా వచ్చిందన్నమాట వర్క్. దీనికి కూడా అంతే. అయితే దీంట్లో ఇంకో స్పెషాలిటీ ఉందండి, దీని బాటమ్ భలే బాగుంది. ఇక చూడండి, హ్యాండ్స్కి దీనికి కూడా 3/4 హ్యాండ్స్ వచ్చాయి అండ్ పర్ల్స్తో వర్క్ చేసి ఉన్నాయి అన్నమాట. ఇదొకటి చాలా బాగుంది. దీని బాటమ్ చూడండి, వైట్ ఇచ్చాడు, కాంట్రాస్ట్లో ఇచ్చాడు. ఇంకా నెట్ కూడా వచ్చిందండి, కింద కాలు దగ్గర నెట్ వచ్చి మళ్ళీ క్లాత్ వచ్చింది అన్నమాట. డిఫరెంట్గా ఉందండి ఇది, భలే బాగుంది ఇదైతే. ఇదేంటంటే ఈ చున్నీ షిబోరా అంటారు కదండి, మనకి టై అండ్ డైలో వస్తాయి కదా, అలా వచ్చిందన్నమాట. ఇంకా చున్నీ అంచులకేమో ఇలా జరీ లైన్స్లా వచ్చిందండి. చాలా బాగుంది. లైట్ కలర్స్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది అన్నమాట. మరీ హెవీగా డార్క్గా వద్దు అనుకున్నప్పుడు. ఇగో ఇది చూడండి, ఆనియన్ పింక్.
ఇది కూడా భలే బాగుందండి. వీడియోలో కన్నా ఇంకా బయటనైతే ఇంకా చాలా బాగుందన్నమాట. దీనికి కూడా ఇగో ఇలా ఫ్లోరల్ది వచ్చింది. దుపట్టా చక్కగా అంచులు కూడా ఇచ్చాడండి. భలే బాగుంది, గ్రాండ్గా రిచ్గా మంచి ట్రెడిషనల్గా అనిపిస్తుంది అన్నమాట ఈ చున్నీ కూడాను. ఇది ఈ డ్రెస్ కూడా 1450 అండి, చాలా బాగుంది. నెక్స్ట్ చూడండి బ్లాక్, అసలు నాకు భలే నచ్చుతుంది బ్లాక్ శారీస్లోనైనా డ్రెస్సులోనైనా. చూడండి లైట్గా ఇలాగా సెల్ఫ్ డిజైన్ వచ్చిందన్నమాట. క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. క్లాత్ ఇలా పట్టుకుంటే మంచి కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట మనం వేసుకోవడానికి కూడా. దీని చున్నీ చూడండి అసలు ఎక్సలెంట్గా ఉంది. దెబ్బకి చున్నీతో డ్రెస్ లుక్కే మారిపోయింది అనమాట. ఇది కూడా 1450 పడుతుందండి. మనం వేరే డ్రెస్సులు కూడా దుపట్టా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇది చూడండి, మొత్తం ఫుల్ ఎంబ్రాయిడరీ వచ్చిందన్నమాట. నెక్ దగ్గర ఏమో సింపుల్గా ఇచ్చాడు, మిగతా అంతా మంచి ప్యాచ్ వర్క్ లాగా వచ్చాయండి ఎంబ్రాయిడరీతో, చాలా బాగుంది. దీనికి బాటమ్కి కూడా కిందని ఇలాగ ఇచ్చారండి. ఇక్కడ కూడా వర్క్ వచ్చింది, చాలా బాగుందండి. ఇది ఏంటంటే చూడడానికి అసలు పెయింట్ వేశారా అన్నట్టుందండి. వర్క్ అంత నీట్గా ఉందన్నమాట, ఎక్కడ దారం పోగు లేకుండా భలే నీట్గా ఉందన్నమాట. చాలా బాగుంది ఇది. ఈ డ్రెస్ కూడా బాగుందండి. ఇగో చూడండి, దీనికైతే చున్నీ అయితే ఇలాగా పెయింట్తో వచ్చిందండి. చిన్న చిన్న ఫ్లవర్స్ ఇలాగా చిన్న లీవ్స్ లాగా చున్నీ అంతా అలా వచ్చిందండి. భలే బాగుంది. ఇదేమో 3 పీస్ సెట్, 3 ఒకటే కలర్లో వెళ్ళిందన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఈ ప్యాటర్న్ ఇలా నచ్చిన వాళ్ళకి నచ్చుతుందండి. నెక్స్ట్ ఇది చూడండి, భలే బాగుందండి. టాప్ ఏమో లైట్ కలర్ వచ్చింది, చున్నీ ఏమో మంచి ఎల్లోలో వచ్చిందా, చాలా బాగుందండి. మంచి ట్రెడిషనల్ లుక్ వచ్చింది ఇది కూడాను. చాలా చాలా నచ్చింది. ఇలాగ హల్దీకి వాటికి కూడా వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇది కూడా 1450 అంట, చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే మామూలుగా క్యాజువల్ వేర్ చూద్దామండి ఇప్పుడు. ఇదేంటంటే 725 రూపీస్ అంటండి. మనకి ఇది కూడా 3 పీసెస్ సెట్ అన్నమాట. ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చి చిన్న లైట్గా గోల్డ్ ప్రింట్ లా వచ్చిందండి. ఇది కూడా క్లాత్ చాలా బాగుందండి, కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట మనం వేసుకోవడానికి. మంచి పట్టుకుంటే మంచి ఫీల్ వస్తుంది అన్నమాట. ఇగోండి ఇదేమో బాటము ఇలాగ లైన్స్ లా డిజైన్ వచ్చింది. ఇదేమో మళ్ళీ షిబోరి చున్నీ వచ్చిందన్నమాట. చాలా బాగున్నాయండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఏమో మనం ఇప్పుడు బ్లౌజెస్ చూద్దామండి. maggamwork బ్లౌజెస్ అన్నమాట ఇవి. చూడండి, ఇవాళ రేపు అందరూ శారీస్ తీసుకొని బ్లౌజెస్ వర్క్కే చాలా రేట్లు పెడుతున్నారు కదండి. అలాంటిది మనకి రెడీగా చేసి ఉంటున్నాయన్నమాట. ఇక చూడండి, ఇది హ్యాండ్స్కి ఇలా వస్తుంది, పర్ల్స్ అయితే ఇలా హ్యాంగింగ్ అవుతున్నాయి అన్నమాట. మనం బ్లౌజ్ కుట్టించుకున్నాక హ్యాండ్స్కి చివరిలో అలాగ పర్ల్స్ వేలాడతాయి. భలే బాగుందండి, రిచ్గా ఉందన్నమాట మగ్గం వర్క్. జస్ట్ మనకి 1250 అంటే ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. మనం వర్క్కే బోల్డ్ ఇవ్వాల్సి ఉంటుంది కదా, అలాంటిది వాళ్ళే క్లాత్ కూడా వాళ్ళే ఇచ్చి ఇలా వర్క్ చేసి ఇచ్చారన్నమాట. చాలా బాగుంది. పైగా మనకి రాణి పింక్ అలా అంటే చాలా శారీస్కి మ్యాచ్ అయిపోతాయి కదండి. డైరెక్ట్గా కొనేసి మనం కుట్టించేసుకోవచ్చు. నెక్స్ట్ చూసారా, ఇది బ్లాక్ కలర్ మీద మగ్గం వర్క్ వచ్చింది.
ఒక్క బ్లాక్ బ్లౌజ్ ఉంటే బోల్డ్ శారీస్కి మనం మ్యాచ్ చేసుకోవచ్చు కదండి. లైట్ కలర్కైనా డార్క్ కలర్కైనా దేనికైనా ఒక బ్లాక్ అయితే ఉండాలి కదా. చూడండి, ఇది భలే బాగుందండి ఈ వర్క్ కూడా. ఇదేంటంటే హాఫ్ పట్టు క్లాత్ మీద వర్క్ చేయించి వీళ్ళు సేల్ చేస్తున్నారు అనమాట. ఇది మనకి ఇంత హెవీగా ఉందండి. చూడండి, హ్యాండ్స్ కూడా కొంచెం హెవీగా వచ్చింది వర్క్ అది. కాకపోతే ఇది జస్ట్ మనకి 1000 రూపీస్ ఏనంటండి. ఇగో హ్యాండ్స్ కూడా చూడండి, ఇలాగా పెద్ద కలర్ పెద్ద సైజు గోల్డ్ బీడ్స్ అయితే హ్యాంగ్ అయ్యాయి. ఇది స్టిచ్చింగ్ అయ్యాక ఇంకా బాగుంటుందండి. చాలా గ్రాండ్గా ఉంది, రేటు కూడా రీజనబుల్గానే అనిపించింది. నెక్స్ట్ ఈ కలర్ చూడండి, భలే ఎక్సలెంట్గా అదిరిపోయింది. మనకి పట్టు చీరలకి కూడా ఇవి ఈ కలర్ కూడా మ్యాచ్ అవుతుంది కదా. అన్నీ ఇలాగా మన బేసిక్ కలర్స్లోనే చేయించారండి, మనకి ఎక్కువ పట్టు చీరలకి మ్యాచింగ్ అయినట్టుగానే. ఇది చూడండి, చక్కగా హ్యాండ్స్ కూడా హెవీ వర్క్ వచ్చిందండి. ఇదైతే మనకి 1350 పడుతుందంట. చాలా అంటే చాలా బాగుందండి వర్క్ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. మళ్ళీ మనం మగ్గం వర్క్కి ఇచ్చి వాళ్ళు బ్లౌజ్ ఇవ్వడానికి లేట్ అయ్యి ఇప్పుడు బిజీగా ఉంది ఇప్పుడు చెయ్యమండి అనే అలా అనే కన్నా ఇలా రెడీగా మనకి మగ్గం వర్క్ చేస్తున్న బ్లౌజులు కొనేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా. ఇక చూడండి ఈ రెడ్ కలర్ది, ఇది కూడా అంతేనండి, 1000 రూపీస్లో చాలా హెవీగా వచ్చింది, చాలా బాగుంది. ఇంకా చూడండి ఎంత గ్రాండ్గా ఉందంటే ఇది పర్ల్స్ వర్క్ వచ్చి చాలా బాగుందండి. ఈ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో, హ్యాండ్ అంతా రిచ్గా వచ్చిందండి, బార్డర్ రిచ్గా వచ్చింది, మొత్తం హ్యాండ్ పై వరకు సీక్వెన్స్ వెళ్ళింది. ఇక ఫ్రంట్కి చూసారా కట్ వర్క్ మోడల్లో వచ్చిందన్నమాట. ఇది 1350 పడుతుంది అంటండి. ఇది కూడా చాలా బాగుంది. ఇగో చూడండి గ్రీన్ కలర్ చూసారా, ఇవన్నీ మనకి పట్టు చీరలకు మ్యాచింగ్ అయ్యే కలర్సే చేశారండి. ఇగో చూడండి ఈ వర్క్ కూడా చాలా బాగుంది. ఇది మనకి 1000 రూపీస్కి పడుతుంది అన్నమాట. ఇవేంటంటే మనకి ఏ సారీకైనా మనం మ్యాచింగ్ ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. అలా ఉన్నాయండి. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి వీళ్ళ దగ్గర అయితే. ఇగో చూడండి ఈ సారీ చూసారా, చాలా బాగుంది కదా, సీక్వెన్స్ లా వచ్చాయండి. ఇది 1650 అంట, మనకి 1650కి వస్తుందండి. వీళ్ళు ఏంటంటున్నారంటే పండగ కదా, మేము ఇప్పుడే ఇప్పుడే ఎస్టాబ్లిష్ అవ్వాలి కదా, అందుకనే మేము ఎక్కువ ఏమీ ప్రాఫిట్ వేసుకోకుండా ఇస్తున్నామా అంటే అని చెప్పారన్నమాట. చూడండి ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో, భలే బాగున్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ మౌనిక ఏంటంటే కట్టుకొని తన Instragram లో మీకు చూపిస్తుందండి, చాలా బాగుంటాయి. చూడండి ఒకసారి తన పేజ్ కూడా వాచ్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను. నెక్స్ట్ ఇది చూడండి చాలా బాగుందండి, చాలా చక్కగా లెనిన్ అంటాం కదా, లెనిన్ క్లాత్తో మాట, భలే బాగుందండి. ఇది 700 పడుతుందంటండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా మంచి సెలెక్షన్ అండి, చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి ఒక్కొక్కటి ఒకదానికొకటి సంబంధం లేకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి దీని సెలెక్షన్ అయితే. ఇగో చూడండి ఈ లైట్ కలర్ శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. బార్డర్ అంతా ఇలాగ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. పళ్ళు అంతా కూడా పెద్ద పెద్ద ఈ ఫ్లవర్సే వెళ్ళాయండి, చాలా బాగుంది ఇదైతే. చూడండి మనకి ఏంటంటే ఇన్స్టాలోనే అలాగా ఆన్లైన్లో మనం షాపింగ్ చేసినప్పుడు అవి చూసి నచ్చి ఆర్డర్ పెడతాము, తీరా ఇంటికి వచ్చేసరికి అవి ఎలా వస్తాయో తెలియదు కదండి. అలా కాకుండా మౌనిక ఏంటంటే మాకు తెలిసిన అమ్మాయి, మా ఇంటి దగ్గర అగనంపూడి అమ్మాయి కాబట్టి మీకు అలాంటి ఇబ్బంది కూడా ఏమీ ఉండదండి. మీరు ఏది ఆర్డర్ ఇచ్చినా మీరు ధైర్యంగా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఇగో ఇది చూడండి, ఈ లావెండర్ది బొటిక్ స్టైల్ సారీ మాట, భలే బాగుందండి. 2000 అంటే ఇది. యూత్ చిన్న యంగేజ్లో ఉన్న అమ్మాయిలకి అయితే, టీనేజర్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇక చూడండి, మంచి వర్క్ అయితే వచ్చిందండి. బార్డర్ అంతా చాలా బాగుంది. 2000కి ఇది చాలా బాగుందని అనిపించింది మాకైతే. ఇదిగోండి, ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, లెనిన్లో ఇదొక ప్యాటర్న్ అనమాట. వర్క్ వచ్చిందండి దీనికి. ఈ సారీ అయితే మనకి 850 పడుతుందండి. చూడండి, త్రూ అవుట్ the sorry ఇలాగా వర్క్ వచ్చిందన్నమాట. ఆ ప్యాటర్న్ అలా వెళ్ళిందండి. చాలా బాగుంది ఇది కూడా. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇగో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ చూడండి, బాందిని. ఇది ఎవర్ గ్రీన్ కదండి. బాందిని ప్రింట్ ఎప్పటికీ ఫ్యాషన్ ఉంటూనే ఉంటుంది అన్నమాట. రేటు కూడా చాలా బాగుందండి. చూడండి, బార్డర్ అంతా ఇలా కట్ వర్క్ వచ్చింది, మిర్రర్ వర్క్ వచ్చి. ఇదైతే జస్ట్ 600 అండి. 600 రూపాయలకి మనకి ఈ సారీ వస్తుంది. చాలా బాగుంది ఇది. నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఒక లైట్ వెయిట్ సారీ అండి. పట్టులా ఉందన్నమాట. చాలా బాగుంది. 2200 అంట. ఇది ఒకటి చాలా బాగుందండి. ఇంకా కెమెరాలో అయితే నాకు వేరే కలర్ పడింది కానీ బయటనైతే ఎక్సలెంట్గా ఉందండి. దీనికేమో బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ ఇచ్చాడండి. సారీ పళ్ళు అంతా ఒకటే కలర్ వెళ్ళింది, బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వచ్చింది. ఇగో నెక్స్ట్ ఇది చూడండి, డైలీ వేర్ సారీస్ మాట. ఈ వైట్ కలర్ సారీకి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది ఒకటి చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ కూడా ఎవరికైనా సరిపోతుంది. ఇక చూడండి, స్ట్రెచ్ అవుతుంది. ఇది 550 రూపీస్ అంటండి. మనకి ఏంటంటే బ్లౌజ్ కుట్టించుకోవడానికి ఇవాళ రేపు 200-300 అవుతుంది కదండి. అలాంటిది మనకి సారీ ప్లస్ బ్లౌజు 550 రూపీస్కి వస్తుందన్నమాట. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. మీకు ఏ ఏ కలర్ కావాలంటే ఆ కలరు చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, ఆర్గంజా. ఇవాళ రేపు బాగా ఫ్యాషన్ ఉంది కదండి. ఆర్గంజాలో ఈ సారీ చూడండి, 999 అంట. 999కి ఈ సారీ అండి. అంటే 1 రూపీ తక్కువ 1000 రూపీస్. చాలా బాగుందండి. క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చాలా లైట్ వెయిట్ అండి. ఎంత లైట్ వెయిట్ అంటే చూడండి, ఈ సారీ ఎంత పట్టుకుంటే ఎంత దగ్గరగా అయిపోయిందో, అంత చిన్నగా ఉంది. మనకి సారీ కట్టుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. చాలా బాగున్నాయండి. ఇది బ్లాక్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి ఇందులో. భలే బాగుంది. వైట్ బ్లాక్ రెండు కలర్లో చూడండి, మంచి డిజైన్ అది వచ్చి మనకి పళ్ళుకేమో పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. ఇదిగోండి, బ్లౌజ్కి అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. ఇది ఒకటి చాలా బాగుందండి. నెక్స్ట్ చూడండి, ఇది ఒక చిన్న పట్టు క్లాత్లా ఉందన్నమాట. మనకి ఏంటంటే బెనారస్ అంటాం కదండి, బెనారస్ సారీ అన్నమాట. 950 రూపీస్ అండి. చాలా బాగుంది. మంచి కలర్స్ అండి. మంచి సెలెక్షన్ అయితే మాత్రం వీళ్ళ అక్క చెల్లెలు ఇద్దరిది చాలా బాగున్నది. మంచి సెలెక్షన్ ఉందన్నమాట. ఇదేమో 950 రూపీస్ పడుతుందన్నమాట. ప్యాస్టల్ కలర్లో చాలా బాగుందండి. ఇగోండి ఈ కలర్ కూడా, ఇది కూడా దాంట్లోనే బెనారస్లోనే 950 రూపీస్ సారీ అన్నమాట. చాలా బాగున్నాయి అనిపించిందండి. ఈ వరలక్ష్మి వ్రతంకి కొంచెం ఇలాగా బాగున్నాయి అనిపించింది అన్నమాట.
ఇగోండి నెక్స్ట్ ఈ సారీ చూడండి ఎంత బాగుందో, సింథటిక్ సారీ మాట. దానికేమో బ్లౌజ్ ఏమో ఇలా సీక్వెన్స్ వచ్చిన బ్లౌజ్ వచ్చిందండి. ఇదొకటి భలే బాగుందండి. 425 రూపీస్ మాట. 425 రూపాయలకి ఈ సారీ. అందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా చాలా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, ఇదొకటి భలే నచ్చిందండి ఈ ఐటమ్ ఒకటి. లైట్ వెయిట్లో ఉందన్నమాట, పట్టుకుంటే అసలు వెయిటే లేదు. పెద్ద పెద్ద బార్డర్లు అలాగా కాకుండా సింపుల్గా చిన్న ఫంక్షన్కి అయితే కట్టుకుని వెళ్ళిపోవచ్చు. రేట్ కూడా రీజనబుల్గా ఉందండి, 1250 రూపాయలు. 1250 రూపాయలకి ఈ ప్యాటర్న్ అనమాట. చాలా నచ్చింది మాకైతే. ఇగోండి చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్ కూడాను. చక్కగా బార్డర్ అంతా పెద్ద పెద్ద అంచుల్లాగా కాకుండా సింపుల్గా వచ్చిందండి, చాలా బాగుంది. ఇగో చూడండి, ఇది ఓపెన్ చేస్తే ఇంకా అద్దరిపోయింది అసలు. పళ్ళు ఏమో ఇలాగా రిచ్గా వచ్చింది, బ్లౌజ్కి ఏమో ఇలా చిన్న బుటీస్లా వచ్చాయన్నమాట. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో, చాలా బాగుంది. ఇగో చూడండి, పళ్ళు ఇలా వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది. ఇంకా బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. ఇగోండి, ఇదేమో గ్రే అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇలాగా ఒక్కొక్కటి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇగో ఈ శారీస్ చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవేమో మనకి 1450 రూపాయలంట. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇలాగ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే పెందుర్తి దగ్గరలో ఉన్న వాళ్ళైనా, అగనంపూడి దగ్గరలో ఉన్న వాళ్ళైనా కానీ ఇంటికి వచ్చి చూసుకోవచ్చు. లేదు వేరే ప్లేస్లో ఉన్నాము అనుకుంటే తన Instragram పేజ్ అయితే మీకు పెడతానండి, అందులోనైనా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. మీకు ఏమి క్లాత్లో కానీ దేంట్లోనైనా మీకు ఇబ్బంది వచ్చినా తన్ని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే మాకు తెలిసిన అమ్మాయే కాబట్టి నేను కూడా ధైర్యంగా చెప్తున్నానండి మీకు. ఏంటంటే వేరే వేరే వాళ్ళకి ఇప్పుడు మనం ఆర్డర్ ఇచ్చినా వాళ్ళు ఎలాంటివి పంపిస్తున్నారో తెలియట్లేదు, కొంచెం మోసపోవడం అలాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి కదండి. అలా కాకుండా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటే మనకు కొంచెం గ్యారంటీ, మినిమం గ్యారంటీ కదా. Thank you for watching.